ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి మనకి చూసినట్లయితే కనుక తాజా సమాచారం. సో ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ కొరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో అదేవిధంగా వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో మన వెబ్సైట్ లింక్ ఇస్తాను, వాట్సాప్ గ్రూప్స్ లింక్ అయితే ఇస్తాను, అక్కడ నుంచి టెలిగ్రామ్లో కూడా జాయిన్ అవ్వండి, ఓకేనా? సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళినట్లయితే కనుక మనకి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో టెట్ డిఎస్సి పరీక్షలు రద్దు అవుతాయా అంటే కనుక మనకి రద్దు అవ్వాలంటే కేసు వేయాలి. సో కేసు వేస్తారా అంటే ఇక్కడ మనకి రెండు రకాలు అంటే రెండు కేసులు పడే అవకాశం అయితే ఉంది. ఒకటి ఏంటంటే కనుక ఒకటి ఏదైతే ఎస్జిటి, ఓకేనా, ఎస్జిటి పేపర్కు బిఎడ్ వారికి అర్హత వస్తుందో ఆ యొక్క అర్హత కల్పించడంపై కొందరు న్యాయస్థానాన్ని ఆశ్రయించేందుకైతే సిద్ధమయ్యారు. అదేవిధముగా ఇదే కనుక జరిగితే మనకి టెట్ దరఖాస్తుల సమయంలోనే న్యాయ వివాదాలు అయితే ఏర్పడతాయి, ఓకేనా? సో అదేవిధముగా సమయం, సో ఏదైతే టెట్ పరీక్షకు డిఎస్సి పరీక్షకు సమయం సంబంధించి మనకి మ్యాక్సిమం మినిమం ఒక ఫార్టీ డేస్ అయినా గ్యాప్ అయితే ఉండాలి. సో ఎస్జిటి అభ్యర్థులు కానివ్వండి లేదా వివిధ కాంపిటేటివ్ పరీక్షలు కానివ్వండి, సో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారు కూడా ఈ యొక్క సమయాని కోసం మనకి వాయిదా వేయాలంటూ కూడా రెండు కేసులు అయితే పడే అవకాశం అయితే ఉంది. సో మనం ప్రస్తుతం చూసినట్లయితే కనుక ఖచ్చితంగా ఈ యొక్క ఎస్జిటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారి ఎస్జిటి పేపర్కు బిఎడ్ వారికి అర్హత కల్పించడంపై మనకి కేసు వేసేందుకైతే సిద్ధమైపోయారు. సో దానికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. అయితే గత నెల ఇరవై ఆరవ తారీఖున ఒక జీవో అయితే రిలీజ్ చేశారు. అదే జీవోను పన్నెండు రోజుల్లో రద్దు చేస్తూ మెమో జారీ చేయడం ఏంటి? ఏదైనా సవరణ చేస్తే సవరణ జీవో ఇవ్వకుండా ప్రభుత్వం మెమో ఎలా జారీ చేస్తుందని అభ్యర్థులు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. టెట్ డిఎస్సి అర్హతల్లో అయోమయం సృష్టించి ఈ యొక్క పరీక్షలు జరగకుండా ఉండేందుకే ప్రభుత్వమే ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తుందని విమర్శిస్తున్నారు. అయితే ఈరోజు మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని కోరుతూ గుంటూరు జిల్లా మంగళగిరిలో తెలుగు యువత నిరుద్యోగ ఐకాస నాయకులు చేపట్టిన ర్యాలీలో ఉద్రిక్తత అయితే దారితీసింది. మెగా డిఎస్సి ప్రకటించాలని మంగళగిరి గాంధీ విగ్రహం నుంచి మనకి అంబేద్కర్ కూడలి వరకు తెలుగు యువత నాయకులు, నిరుద్యోగ ఐకాస నేతలు, అదేవిధంగా డిఎస్సి అభ్యర్థులు భారీ ర్యాలీ అయితే నిర్వహించారు. ఆ యొక్క ర్యాలీలో మనకి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అదే సమయంలో తుళ్ళూరు వైపు వెళ్తున్న ఎమ్మెల్యే మేకతోటి సుచరిత కాన్వాయ్ను నిరుద్యోగ యువత అయితే అడ్డగించారు. మెగా డిఎస్సి విడుదల చేయాలని సుచరిత వాహనాన్ని ముట్టడించారు. ఈ క్రమంలో పోలీసులు నిరుద్యోగ యువతకు మధ్య వాగ్వాదం, తోపులాట జరిగింది. అదే విధముగా మనకి యువతను పక్కకు నెట్టి సుచరిత కాన్వాయ్ను పోలీసులు పంపించినట్లు సమాచారం. అయితే ఇంకో విధంగా మనం చూసినట్లయితే కనుక టెట్ డిఎస్సి అభ్యర్థులు డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో డిఎస్సి అభ్యర్థులు లెటర్ ద్వారా మనకి హైకోర్టుకు అయితే పంపించడం జరుగుతుంది. ఈ యొక్క లెటర్స్ను పిల్లిగా తీసుకుని మనకి ఎగ్జామ్ డేట్స్ పోస్ట్ పోన్ చేసే అవకాశాలు ఉన్నాయి, లేదా నోటిఫికేషన్స్ మీద స్టే ఇచ్చే అవకాశాలు ఉన్నట్లు మనకి డిఎస్సి అభ్యర్థులందరూ కూడా ఈ విధంగా ఇన్లాండ్ లెటర్ ద్వారా మనకి హైకోర్టుకు అయితే మనకి పంపుతూ ఉన్నారు. సో ఒకవేళ ఈ విధంగా మూడో ఆప్షన్ కూడా ఉంది. సో ఏ సమయంలోనైనా ఈ టెట్ డిఎస్సి నోటిఫికేషన్లకు సంబంధించి మనకి కోర్టులో కేసు పడడం, అదేవిధంగా పోస్ట్ పోన్ అవ్వడం కానీ లేదా రద్దు చేయడం కానీ ఏదో ఒక జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వారు మాత్రం ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఎందుకంటే మీకు ఈ యొక్క ఆరు వేల ఒక్క వంద పోస్టుల్లో చాలామంది దానిని పోస్టు సంఖ్య పెంచాలని మనం కోరుతూ ఉన్నారు. సో అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి ప్రకటిస్తారని ఒక దగా dsc notification విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. కానీ ఈ యొక్క డిఎస్సి అభ్యర్థులు చాలా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. అయితే ఈ యొక్క డిఎస్సికి సంబంధించి టెట్కి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అందరూ కలుసుకుందాం. Thanks for watching. All the best everyone. Have a nice day. Jai Hind.